హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమోటాతో చిప్స్. చిప్స్ అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఆలూ చిప్స్. అది కూడా బయట చిప్ షాప్స్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాము. కానీ అంత టేస్టీగా, అంతే హైజీనిక్గా, ఎంతో ఈజీగా పదే పది నిమిషాల్లో మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో టమోటా చిప్స్ని ఈజీగా స్టెప్ బై స్టెప్ చూసేద్దాము రండి. ముందుగా ఇక్కడ టమాటాతో చిప్స్ చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ ఒక సిక్స్ టమోటాస్ చిన్నవి తీసుకున్నాను. లేదు అంటే మీరు ఒక టూ టు త్రీ పెద్ద టమోటాస్ తీసుకొని కట్ చేసుకోండి. వీటిని మనం మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అందుకే నేను పెద్ద పీసెస్ కట్ చేసుకుంటున్నా. ఇట్లా నేను కప్స్ వైజ్ చెప్పాలి అంటే ఇక్కడ ఒక కప్ టమోటాలని తీసుకుంటున్నా. ఈ ఒక కప్ టమోటాలని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. అందులోకి చిటికెడు పసుపు అండ్ రుచికి తగ్గంత సాల్ట్ని కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనం పిండిని కలుపుకోవాలి కదా, దానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న టమోటా పేస్ట్ ఏదైతే ఉందో అది ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని దాన్ని వడకట్టుకోవాలి. ఇట్లా ఈ పిప్పంతా ఉంటుంది కదా, ఈ పిప్పంతా పోవటానికి ఇట్లా వడగట్టుకుంటే ఈ పిప్పంతా పోతుంది. నెక్స్ట్ ఇందులోకి నేను ఇక్కడ వన్ కప్ మైదా పిండిని తీసుకుంటున్నా అండ్ వన్ కప్ బియ్య పిండిని, గోధుమ పిండిని తీసుకుంటున్నా. మీరు ఇక్కడ ఏదైనా తీసుకోవచ్చు, లేదంటే పూర్తిగా గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు, పూర్తిగా మైదా పిండి అయినా చేసుకోవచ్చు. ఇందులోకి రుచికి తగ్గంత సాల్ట్, మనం ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. And half tablespoon garam masala, half tablespoon dhaniya powder and one tablespoon కారం. ఇవన్నీ స్పైస్ని అండ్ తినేటప్పుడు టేస్టీగా ఉంటేనే యాడ్ చేస్తున్నా. లేదు అంటే మీరు డైరెక్ట్గా ఇవన్నీ యాడ్ చేసుకోకుండా ఫైనల్గా చిప్స్ రెడీ అయిన తర్వాత ఉప్పు కారం పైన మసాలా పైన చల్లుకోవచ్చు, అట్లా స్ప్రింకిల్ చేస్తున్నట్టు. ఆ చాయిస్ మీ ఇష్టం. నెక్స్ట్ ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ వాటర్ ఏం పట్టవు మోస్ట్లీ, జస్ట్ అట్లా ఒక్క అంటే కొంచెం పొడి పొడిగా ఉందని జస్ట్ ఒక టూ డ్రాప్స్ అలా చల్లాను వాటర్ నేను. ఇట్లా టూ డ్రాప్స్ చల్లుకున్న తర్వాత వీలైనంత మెత్తగా ఇట్లా కలిపి పక్కన పెట్టుకుందాం. పైన కొంచెం ఆయిల్ కూడా వేసి మెత్తగా కలుపుకొని మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా నాన్న పర్లేదు, కొంచెం టైం ఉంటే ఎక్కువసేపే నానబెట్టుకోండి, అది మీ ఇష్టం. వెంటనే అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కలిపి అంతా బాగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చిప్స్ తయారు చేసుకోవటానికి మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు, నచ్చిన షేపుల్లో చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇక్కడ మీరు పొడి పిండి చల్లుకుంటూ అయినా తీసుకోవచ్చు. కాకపోతే మెయిన్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనకి పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ ఎంత మందంలో ఉంటుందో అంత మందంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చాలా అంటే చాలా పల్చగా పేపర్లా ఉండాలి మనకి చపాతీ మనం ఇట్లా రుద్దేటప్పుడు. అప్పుడే మనకి చిప్స్ బాగా క్రంచీగా కరకరలాడుతూ వస్తాయి. లేదు అంటే మనకి చపాతీల్లో మసాలా చపాతీలు ఉంటాయి చూడు, పూరి మసాలా పూరీలు అట్లా ఉంటాయి. అందుకని వీలైనంత మెత్తగా రుద్దుకొని దాన్ని ఇట్లా కట్టర్ ఉంటే కట్టర్, లేదంటే చాకు ఉంటే చాకు, దేంతో అయినా మీకు నచ్చిన షేప్ కట్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి రెక్టాంగిల్ షేప్ అలా కట్ చేసుకుంటున్నా, ఎలా వస్తే అలా కట్ చేస్తున్నా. పర్టికులర్ షేప్ అనేం అవసరం లేదు కదా, మనం ఇంట్లో జస్ట్ తింటానే ప్రిపేర్ చేస్తున్నాం. మనకు నచ్చిన షేప్ మనకు నచ్చిన విధంగా ఇలా కట్ చేసుకొని వీటన్నిటిని తీసుకొని మనం ముందుగానే ఇక్కడ మనం ఆయిల్లో ఇక్కడ నేను అన్నీ ఒకేసారి వేయడం అంటే మనకి చాలా కష్టమైపోతుంది కదా. అట్లా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని అన్నీ ఇట్లా నూనెలో యాడ్ చేయగానే కొంచెం హీట్ అయిన తర్వాత అన్నీ ఒకదానికొకటి సపరేట్ అయిపోతాయి, ఈజీగా విడిపోతాయి చూడండి. అవే కొంచెం హీట్ అయిన తర్వాత ఈజీగా సపరేట్ అయిపోతాయి. దీన్ని వచ్చేసి మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. నూనె బాగా హీట్ అయినప్పుడే యాడ్ చేసి వెంటనే తీసేయడమే. ఎక్కువసేపు మరీ ఉడకనించకూడదు. ఎక్కువసేపు ఉడికితే మాడిపోతాయి. కొంచెం సేపు బయట తీసిన తర్వాత ఇంకా కలర్ చేంజ్ అయ్యి బ్లాక్గా వచ్చేస్తాయి. అందుకని మీరు కాలిన వెంటనే తీసేసేయండి. ఇంతే అండి, చాలా అంటే చాలా ఈజీ చిప్స్ చేసేసుకోవడం. పదే పది నిమిషాల్లో అయిపోతుంది ప్రాసెస్ మొత్తం. పిండి కలుపుకోవడమే ఒక ఐదు నిమిషాలు అండ్ ప్రాసెస్ చేయడం ఇంకొక ఐదు నిమిషాల్లో మొత్తం అయిపోతుంది. పిల్లలు ఎప్పుడు ఏదో ఒక స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఈజీగా అప్పటికప్పుడు అయ్యే స్నాక్స్ చేసి పెట్టండి ఈవినింగ్స్ అలా. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా రీచ్ అవుతుంది. ఇంకేమైనా మీకు తెలిసిన కొత్త కొత్త రెసిపీస్ ఏమైనా ఉంటే వాటి ఆ రెసిపీస్ కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో పింగ్ చేసి చెప్పండి, నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను next. Thank you for watching.